15వ వార్డు నుంచి పోటీ చేస్తున్న ఆకుల రజిత వెంకన్న గారు, 20 వార్డు నుంచి పోటీ చేస్తున్నటువంటి శోభన్ గారు మీ ముందు రెండు చేతులు జోడించి మీ ఆశీర్వచనం కొరకు వచ్చినారు. మీరంతా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారు ఆశీర్వదించండి. మీ
ప్రచారంలో భాగంగా మన హుస్నాబాద్ 15, 2, 20 వార్డులలో మరి కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం. ఈ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి, అన్న చెల్లెలకు, అక్క చెల్లెలకు, ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మరి ముఖ్య అతిథిగా చేసిన మన రవాణా శాఖ, బీసీ రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి నేను ఇదివరకు 5 ఏళ్ళు మున్సిపల్ చైర్మన్గా చేసినాను. మరి అప్పుడు మన హుస్నాబాద్ అభివృద్ధి ఎలా జరిగిందో మీరు అందరూ గమనించారు. మరి అదేవిధంగా మన 75 ఏళ్ల హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల కళ ఈరోజు మన మంత్రి రాకతో, మరి మంత్రివర్గం పొన్నం ప్రభాకర్ గారి రాకతో కళ నెరవేరింది. మరి ఈ మంత్రిగా ఉన్నప్పుడు మన హుస్నాబాద్ను అభివృద్ధి చేసుకోవడంలో ఎంతగానో ముందంజలో వేసే అవకాశం ఉంటుంది. హుస్నాబాద్ ఎటువైనా కూడా జిల్లాకు పోవాలంటే ఎటువైనా 40 కిలోమీటర్ల దూరం. మరి ఇది నడిబొడ్డున ఉన్నది. ఈ నడిబొడ్డున ఉన్న హుస్నాబాద్ను చుట్టుపక్కల అన్ని మారుమూల గ్రామాలు ఉన్నాయి, తండాలు ఉన్నాయి. మరి అవన్నీ వాళ్ళందరూ కూడా హుస్నాబాద్కి వచ్చి వారి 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 సౌకర్యాల కోసము ఇక్కడ షాపింగ్ అని ప్రతి ఒక్కటి చేసుకునే అవకాశం ఉంటుంది. మరి అందుకు అనుగుణంగా మనం కూడా హుస్నాబాద్ని ఇంకెలా డెవలప్మెంట్ చేసుకోవచ్చు ఏంటి అనేది మాకు కొంత అవగాహన వచ్చింది 5 ఏళ్ల కాలంలో. మరి ఆ అవగాహన నిమిత్తం మరి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ప్రభాకర్ అన్న కూడా 30 సంవత్సరాలుగా మా సార్కు ఆకుల వెంకన్న గారికి మిత్రుడు. మరి ఆ దోస్తాను మరి ఇప్పుడు మంత్రివర్యులుగా ఉండడము ఇదంతా కూడా మనం హుస్నాబాద్ను ఇంకా డెవలప్ చేసుకోవచ్చు, అభివృద్ధి పనులు చేసుకోవచ్చు అనే ఆకాంక్షతోటే మేము పార్టీలోకి రావడం జరిగింది. మరి ఏదో కట్టుకథలు నమ్మి ఏదో మోసం చేద్దామని అలాంటి ఆలోచన లేవు. మరి అభివృద్ధియే, ప్రజాసేవే మా ఆకాంక్ష. మేము 5 ఏళ్ల కాలం ఈ ఒక్కరోజు ఓటు వేస్తే, చేతి గుర్తుకు ఓటు వేస్తే 5 ఏళ్ల కాలం మీ సేవలో మేము భాగస్వామ్యులమవుతాము. బ్రతికినా, ఏదైనా బాధ జరిగినా, ఏది జరిగినా ఒక 198 ఏ విధంగా వస్తుందో ఫోన్ కొట్టగానే, మరి మాకు ఒక ఫోన్ రాగానే అలా స్పందించి మీ అవసరాలను మీ బాధలను తీర్చేయడానికి మీ ఇంటి ముందు ఉంటాము, దానికి అనుగుణంగా మేము పనిచేస్తామని తెలియజేసుకుంటూ, మరి మీరందరూ 15వ వార్డు ప్రజలందరూ కూడా నాకు మళ్ళీ చేతి గుర్తుపై ఓటు వేసి అవకాశం ఇవ్వాలని, సేవ చేయడానికి నేను ముందుంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ 15వ వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, పాదాభివందనం తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.